ముత్యాల ముగ్గులు, భోగి మంటలు, గొబ్బిళ్లు, సంప్రదాయ దుస్తులతో ముందస్తు సంక్రాంతి వేడుకలను నీలమ్మ వేప చెట్టు జంక్షన్ వద్దనున్న ప్రియాంక విద్యోదయ హై స్కూల్లో కరస్పాండెంట్ డాక్టర్ భగీరథ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులతో భోగి మంటలను ఏర్పాటు చేసి గొబ్బెమ్మ పాటలు పాడారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు హరిదాసు, గొబ్బెమ్మ వృషభాలు, గడ్డితో తయారు చేసిన పూరిపాకలు చూపురులను ఆకట్టుకున్నాయి. అధ్యాపకులు పిల్లలకు సంక్రాంతి పండుగ విశిష్టతను తయారు చేసి ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
Celebrates every year, every traditional festival in the same manner, making the children realize the importance of every festival and the cultural heritage of our country. On this occasion today, we are celebrating Sankranti festival in coordination with the Bhogi festival. As the government of Andhra Pradesh has declared the holidays, only we have asked the children to be part of the celebrations, and after this there will be sweets and the prasad being distributed to all the children and the teachers till all savor and they enjoy the festival. This is the way we celebrate every year in the school, keeping our heritage values.
అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం కూడా ప్రియాంకాస్ విద్యోదయ హై స్కూల్ యాజమాన్యం వారు పిల్లలతో సహా టీచర్లు అందరూ కలిసి చేసుకునేటువంటి ఆనందమైనటువంటి ఉత్సాహమైన పండుగ మకర సంక్రాంతి పండుగ. దీన్ని ముందుగానే మేము స్కూల్ హాలిడేస్ రాకముందుగానే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మేము చేయడం జరుగుతుందండి. ఈ యొక్క పండుగ సందర్భంగా, ఈ యొక్క సంబరాల సందర్భంగా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో సహా వచ్చి ఈ యొక్క మా కార్యక్రమంలోను జయప్రదం చేస్తారండి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ముందుగా ఈ యొక్క సెలవులు ప్రకటించడం వల్ల మేము పిల్లల్ని రప్పించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నామండి. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే తెలుగు సాంప్రదాయాన్ని, ప్రతి పల్లె సాంప్రదాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి.